Welcome to RK9 news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
ప్రయాగ్రాజ్ మహాకుంభమేళా 2025 జనవరి 13 నుండి నిర్వహణ. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న శివరాజ్ సింగ్ చౌహాన్ దంపతులు. పల్నాడు జిల్లా ఎల్లమందలో లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేస్తున్న సీఎం చంద్రబాబు.
ప్రయాగరాజ్ నగరం 13 జనవరి నుండి 2025లో ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న మహాకుంభమేళాకు ఆతిథ్యం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఈ గొప్ప మతపరమైన కార్యక్రమంలో లక్షలాది మంది భక్తులు ఆధ్యాత్మిక ఆచారాలు, పవిత్ర స్నానాలు మరియు సాంస్కృతిక వేడుకల కోసం గుమిగూడారు. ఇది భారతదేశంలోని అతిపెద్ద మరియు అత్యంత ముఖ్యమైన సమావేశాలలో ఒకటిగా మారుతుంది. పల్నాడు జిల్లా ఎల్లమందలో పింఛన్ లబ్ధిదారు ఏడుకొండల ఇంటికెళ్లిన సీఎం దీపం పథకం గురించి ఆరా తీసి ఏడుకొండల ఇంట్లో స్వయంగా కాఫీ తయారు చేసి కుటుంబ సభ్యులకు అందించిన చంద్రబాబు. ఏడుకొండలు కుటుంబ పరిస్థితులు తెలుసుకుని అతను దుకాణం పెట్టుకునేందుకు బీసీ కార్పొరేషన్ ద్వారా 5 లక్షల రుణం ఇప్పించాలని, అలాగే ఇంటి నిర్మాణం పూర్తి కోసం కూడా రుణం ఇప్పించాలని అధికారులను ఆదేశించారు ముఖ్యమంత్రి చంద్రబాబు.
కదా కొద్దిగా
గోకుల్ షెడ్ అని అడగండి, ఇస్తారు.
వచ్చాం.
ఈ గ్లాసులు వేయడమేనా?
ఇటు ఇటు ఇటండి ఇటండి. ఇక కాసేపు తాత ఇటు వస్తాడు రా, తాత ఇటు వస్తాడు రే.
మీ కూడా బాగుందమ్మా.
ఆగమవుతుంది రా, కిందకి రా. ఇట ఇట.
ఒకసారి కూర్చోరా.
ఇల్లేగా.
ఇల్లును అబ్బాయికి ఏదన్నా లోను.
వాడికి ఏంటి, ఏమైంది?
అప్పుడే.
2019 ఎలక్షన్ చెప్పు. డాక్టర్ నా ఇద్దరం కొట్టారు అప్పుడు.
అయ్యే మరి అప్పుడే దెబ్బ తగిలింది.
పిల్లలకు కూడా కాఫీ నేర్పించారా? ఇంకా లేదు కదా, వాళ్ళేనా కాఫీ నేర్పించలా? తాగమ్మా రా. మీ నాన్న ఎక్కడ ఉన్నాడా? మీరందరూ ఈ పక్కనండి. ఇట్రా రా కూర్చుని రమ్. తాగు, కూర్చో కూర్చో, రా రా రా.
మెలకొండ.
ఇప్పుడు నేను ఒక పని చేయండి, మనకు ఎంత ఇస్తారు ఇంటికి?
2.5 lakhs వస్తుంది పిఎం
2.5 lakhs వస్తుంది.
శాంక్షన్ చేయండి, వాళ్ళు చేసేస్తారు.
ఇమీడియట్ చేసి నువ్వు ఒక పని చేయి, ఒక 2,50,000 వాళ్ళు ఇస్తారు, పార్టీ ఒక 2,50,000 ఇస్తాం, ఊర్లో వాళ్ళు కావాలంటే ఇది చేసుకుంటాం, నీట్గా ఇల్లు కట్టేసుకుంటాం.
5 లక్షలు అవుతాను.
5 లక్షలతో కదా, 5 లక్షలతో 5 లక్షలతో అయిపోతుంది కదా.
బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా.
కాక ఏదైనా ఎక్కువ పడి చెప్పండి, అది కూడా ఇస్తాం. కాల్ట్ పార్టీ నువ్వు చేపించేసి కట్టేయమంటాను.
సరే,
ఒక 6 నెలల్లో ఇల్లు కట్టేసుకోండి.
Okay sir.
Okay,
అదొకటను మొన్న రీసెంట్గా యాక్సిడెంట్ జరిగింది సార్. యాక్సిడెంట్ జరిగి ఇంతకుముందు కరెంట్ పోల్స్ ఎక్కి లైట్లు వేసుకుంటున్నాను. నీకు ఊళ్ళో ఏదో కొంచెం చిన్న చిన్న రిపేర్లు చేస్తా ఏదో ఉపాధి పొందుతున్నాను. మొన్న యాక్సిడెంట్ జరిగినాక ఈ పోల్స్ ఎక్కడ కుదరక ఇక్కడ కుర్రోళ్ళు పెట్టుకొని చేసుకోవాల్సి వస్తుంది. కుర్రోళ్ళు పెట్టుకుని నాకేం రావట్లా. నాకు ఇల్లు కరెంట్ పని తెలుసు కాబట్టి ఏదైనా సొంతంగా ఒక షాప్ పెట్టుకుందామని ఆలోచిస్తాను.
షాప్ పెట్టిస్తాం, అది కూడా ఇచ్చేసేయండి.
మనకి బీసీ కార్పొరేషన్ నుంచి 5 lakhs వరకు
అది మీకు సబ్సిడీ
నువ్వేంటి కమ్యూనిటీ ఏంటి?
రాజక
బీసీ రజిక
రజక. Okay,
5 lakhs loan ఇస్తారు sir. 2.5 lakhs subsidy,
2.5 lakhs subsidy, 2.5 lakhs loan, 5 లక్షల రూపాయలు.
50% subsidy. ఇది ఎక్కడి శాంక్షన్ చేసి ఇస్తాం.
5 లక్షలు సరిపోతుంది, చేసుకోగలుగుతావా?
ఏ ఇంకా ఎక్కువైనా సరిపోతుంది. అడ్జస్ట్ రోడ్డు చేసుకో స్టార్ట్ అవుదామని ఉన్నాను.
అదే 5 లక్షలతో అక్కడి నుంచే స్టార్ట్ చేయి, ఎక్కువ మరే చేయొద్దు.
ఎక్కువైనా
ఇమ్మీడియట్గా ఇస్తారు, అది ఇస్తారు, ఇల్లు కట్టిస్తారు. ఈ రెండు చేసుకో, తర్వాత మాట్లాడదాం. నీకు పెన్షన్ వస్తుందా?
పెన్షన్ వస్తుందండి.
ఏం పని చేస్తావు నువ్వు?
అదే కొద్దిగా గాలి మిషన్ ఉందండి ఇంటి ముందల, టైర్లకి పంచర్లు
సైకిల్ టైర్లకి
ఎంత వస్తుంది దాంట్లో?
నెలకు ఒక 4,000 5,000.
4-5 వేలు వస్తుంది. ఇది ఒక 4,000 వస్తుంది.
ఈ 4,000 వస్తున్నాయి కాబట్టి కొద్దిగా నాకు ఆరోగ్యం కొద్దిగా బాగాలేదు కదా, ఆ మందులు కోటికి సరిపోతున్నాయి.
ఎక్కడ ఇబ్బంది లేకుండా బతుకుతున్నావు గౌరవంగా.
పెద్ద ఇబ్బంది లేకుండా బతుకుతున్నా.
నీ పేరేంటమ్మా?
సురేష్.
సురేష్. నీ పేరమ్మా?
నా పేరు
అంజలి.
ఏడుగొండ.
ఏడుకొండలు.
ముసలం లేదా?
లేదు, చనిపోయింది.
ఒక ఎకరా భూమి ఉందా?
ఒక ఎకరం
ఏం చేస్తారు భూములు?
అది మాగాడి.
బాగా.
బాగాడి. ఏమైనా పంట వేస్తారు ఎప్పుడన్నా?
చాలా మంది వేస్తారు మాగాడి.
ఏమైనా ఆదాయం వస్తుందా?
ఏమి మాగాళ్ళు ఏం వస్తుందండి, తిండి గింజలు కూడా రాదు, కూలి కూడా
ఒక 5,000.
ఇప్పుడు నేను పని చేస్తాను, మీకు ఇమ్మీడియట్గా ఇల్లు కట్టేయమంటాం, నీకు ఆ లోన్ ఇప్పిస్తాం, పిల్లలు బాగా చదివించండి.
సరే.
Okay, thank you. Okay, ఇటు ముగ్గురు రండి, ముగ్గురు ఇటు రండి, పిల్లలు అందరూ రండి.
అదండి, ఏదన్నా నాకు అది పాత పడిపోయింది, ఏదన్నా గాలి మిషన్కి ఏదన్నా
ఎక్కడ?
ఇంటి ముందులే.
ఆటోమేటిక్ మిషన్ పెట్టించండి. ఇచ్చేసి అవి కూడా ఇచ్చేసాను. ఫ్యామిలీని సెట్ చేయండి.
ఏదో నీ పేరు చెప్పుకొని సక్రంగా బతుకుతా.
రండి. రామ్మా, రా. ఓకే రండి, ఇవా తీసుకున్నా.
సార్ రెండు ఫోటోలు సార్, పిల్లలు ఒకటి.
ఉంటుందా?
రా అడ్డు. కరెక్ట్గా ఇస్తున్నారా?
కరెక్ట్గానే ఏం ప్రాబ్లం లేదండి.
ఏం ప్రాబ్లమ్స్? ఎంతమందికి ఇచ్చారు ఈరోజు?
పొద్దున్నే వచ్చి ఇంటికి వచ్చి
64 ఉన్నాయి సార్, 64 ఉన్నాయి సార్, 62 కంప్లీట్ చేశాను సార్.
62. ఆ రెండు లేరా వాళ్ళు?
లేదు సార్, హాస్పిటల్.
ఇటు ఏ ఇటు రండి.
ఇంకోకయ్య.
అటు అడ్డురా. ఓకే.
పల్నాడు జిల్లా ఎల్లమందలో లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేస్తున్న సీఎం చంద్రబాబు. సారమ్మ ఇంటికి వెళ్లి పింఛన్ నగదు అందజేసి ఆమె కుటుంబ కష్టాలు అడిగి తెలుసుకున్న సీఎం. సారమ్మ కుమారుడికి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ₹1,00,000 రుణం ఇప్పించాలని, సారమ్మ కుమార్తెకు నీట్ కోచింగ్ ఇప్పించాలని అధికారులకు సూచించిన ముఖ్యమంత్రి.
చనిపోయాడు మీ హస్బెండ్ చనిపోయాడు?
కరోనా వచ్చి చచ్చిపోయారు అయ్యగారు.
కరోనా వచ్చి చనిపోయాడా? కరోనా సమయంలో సెకండ్ వేవ్. అంటే ఎంత ఏజ్, ఎంత అప్పటికైంది?
35 సంవత్సరాలు అయ్యగారు.
ఏమన్నా అలవాట్లు ఏమైనా ఉన్నాయా? తాగుడు కానీ అవన్నీ?
అసలేం లేవు. మేము ప్రార్థనకు వెళ్తాం అయ్యగారు.
ఏమ్మా?
ప్రార్థనకి వెళ్తాం.
ప్రేయర్కి వెళ్తారు.
అవును. మాకు అసమంటి అలవాట్లు ఏం లేవు.
ఇప్పుడు మీ ఇంటి మీద సోలార్ పెట్టిస్తే పెట్టుకుంటారమ్మా?
పెట్టుకుంటాం అయ్యగారు.
సోలార్ పెట్టించేస్తే కరెంట్ బిల్లు కట్టే పని ఉండదు. ఇంకేంటమ్మా, ఏంటి చెప్పండి మీ కష్టాలు?
ఇంకేముందండి, మా పాపని బాబుని చదివించుకోవాలనుకుంటున్నాను. ముఖ్యంగా వాళ్ళ కోసమే నేను ఇంత ప్రయాసపడుతున్నాను, నా బిడ్డల కోసమే, ముఖ్యంగా నా బిడ్డలు చదివించుకోవటం కోసం. నేను ఆయాంలో 5 సంవత్సరాల్లో 5 సంవత్సరాల పాలనలో మన ప్రభుత్వంలో చేర్చినప్పుడు ఇల్లు కట్టించుకున్నాను.
ఏదమ్మా?
అప్పుడు జరిగిన మళ్ళీ 5 నెలలు 5 సంవత్సరాల పాలనలో మాకైతే ఏం అందుబాటులోకి రాలేదు. మేము చాలా ఇబ్బంది పడ్డాం కరోనా టైంలో. ఆ టైంలో పడ్డప్పుడు మమ్మల్ని ఎవరు ఆదుకున్న వాళ్ళు కూడా ఎవరు రాలేదు 5 సంవత్సరాల పాలనలో కూడా. అప్పుడు 50,000 కరెంటు బిల్లు కడితేనే మీకు పింఛను ఇస్తాము, లేకపోతే మేము ఇయ్యం. సచివాలయంలోకి వచ్చిన పింఛను వెనక్కి వెళ్ళిపోయింది. వెనక్కి వెళ్ళిపోతే 50,000 బిల్లు కట్టమంటే అబ్బాయి కూలి పని చేసుకుని ఇప్పుడు కూడా మేము నెల వచ్చారు 3,000 రూపాయలు డబ్బులు కట్టుకుంటున్నాం పింఛను కోసం 50,000 తెచ్చి. అప్పుడు మాకు సచివాలయంలో పింఛను ఇచ్చారు 50,000 కరెంటు బిల్లు కడితేనే. ఆ 50,000 కట్టుకొని ఇప్పుడు నేను అప్పుడు 2,750 రూపాయలు పింఛను తీసుకుంటున్నాను.
అవును,
ఇప్పుడు 4,000 వచ్చి నాకు అయ్యగారు నా బిడ్డని 4,000 రూపాయలు పెట్టి నా బిడ్డ నేను పోషించుకొని చదివించుకుంటున్నాను.
యా,
అబ్బాయి తెచ్చిన 200 జీవిత ప్రకారం మేము ఇంట్లో మా ఆయుధ ప్రకారం వాడుకున్న ఎట్నా సరే పాపని చదివించుకునే సామెతకి మేము ఇప్పుడు నువ్వు ఇచ్చిన డబ్బులు పెట్టి మేము వాడుకుంటున్నాం.
అదే
అది
బాగా చదివించమ్మా పాపని, మంచి భవిష్యత్తు ఉంటుంది.
ఓకే.
డాక్టర్ అవుతావా? నమ్మకమేనా? నువ్వు కూడా టైం ఉన్నప్పుడు చదువుకోకూడదు పార్ట్ టైం.
చదువుకోవాలి సార్. కాకపోతే ఇంట్లో చూసుకోవాలి కదా.
నువ్వు ఇంటర్మీడియట్ ఏంటి ఏం చేసావు అప్పుడు?
10th అయిపోయింది సార్. 10th pass అయ్యి
పాస్ అయినావు. ఇంటర్మీడియట్ ప్రైవేట్గా చేస్తే నీకు క్వాలిఫికేషన్ కూడా వస్తే వ్యాపారానికి కూడా నీకు ఉపయోగపడుతుంది.
చేస్తాను సార్.
ఇంటర్మీడియట్ పాస్ అయ్యావు అనుకో, then డిగ్రీకి వెళ్ళు, కొద్దిగా టైం స్పెండ్ చేయి.
పిల్లలు ఐటీఐ కూడా చేశారు.
పాలిటెక్నిక్
పాలిటెక్నిక్ ఐటీఐ చేశారనమాట సార్.
నువ్వు పాలిటెక్నిక్ చేయముందు
మనకి రాబోయే రోజుల్లో మనకి రెన్యూబుల్ ఎనర్జీలో మంచి జాబ్స్ వస్తున్నాయి సార్. వాళ్ళకి అది కూడా బాగుంది.
అదే పాలిటెక్నిక్ చేయించు, నువ్వు నీకు ఐడియా వస్తుంది, చాలా ఉద్యోగాలు వస్తాయి. రెండోది వచ్చి నీకు వ్యాపారం మీద కూడా కంట్రోల్ వస్తుంది. చిన్నగా ఇచ్చి ముందు రిపేర్ చేయి, ఆ 3 లక్షలు పెట్టి దాని నుంచి నెక్స్ట్ ఎటు పోవాలో చదువుకుంటూ రెండు పనులు చేయి.
కూడా వర్క్
ఓకే అమ్మా, నేను ఆ డబ్బులు కూడా ఇప్పుడు బిల్లు ఇచ్చేసేయమంటాను.
ఓకే అయ్యగారు.
ఇది కూడా పెట్టిస్తాం, సోలార్ పెట్టిస్తాం.
ఓకే ఓకే.
ధైర్యంగా ఉండండి. ఈ పాపని ఏం కావాలో అవన్నీ ఇప్పించి చదివించాను. నాకు ఎంబీబీఎస్ చేసేట్టుగా మీరు మెంటరింగ్ చేయాలి రేపటి నుంచి ఈ పాపని. జిల్లా అడ్మినిస్ట్రేషన్లో ఉండాలి. You have to take logical conclusion. Okay అమ్మా, బాగా చదువుకోమా.
Thank you sir.
రండి రండి, తీసుకోమ్మా. తీసుకో తీసుకో రామ్మా, అటు చూడమ్మా, ఇట్రా లేమ్మా.
ఇట్రా ఇట్రండి పిల్లలు, ఇట్రండి.
కరోనా అప్పుడు ఇంటికి కూడా వచ్చాను సార్. కరోనా టైంలో మనం ఇంటికి వచ్చాం సార్. ఇందాక నేను దగ్గర ఉండి పారేసాను. ఎవరు రాలే బయటికి, మన కార్యకర్తలే వచ్చారు. రమేష్ గారు బియ్యం ఇచ్చారు.
ఓకే అమ్మా, ధైర్యంగా ఉండమ్మా. ఓకే అమ్మా, గుడ్, thank you.
జై జై చంద్రన్న, జై జై Chandranna, జై జై చంద్రన్న.
Thank you అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా. ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. బాగా చదివిస్తుంది. ధైర్యంగా ఉండండి. మీకు మళ్ళా కేటగరైజేషన్ కూడా వస్తుందమ్మా ఇప్పుడు మాలా మాదిగలో కూడా.
డాక్టర్ రావాలి.
కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. వైకుంఠ క్యూ కాంప్లెక్స్ సుపథం ప్రత్యేక మార్గం ద్వారా ఆలయంలోకి వెళ్లిన కేంద్ర మంత్రి దంపతులు స్వామివారి సేవలో పాల్గొన్నారు. టీటీడీ అధికారులు ఆయనకు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం గర్భాలయంలో స్వామివారిని దర్శించుకున్న శివరాజ్ సింగ్ చౌహాన్ కు ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
गोविंदा गोविंदा। भगवान वेंकटेश्वर जी को प्रणाम। वो कहते हैं ये जो शरीर, मन, बुद्धि और कर्म मुझ में अर्पित करता है, मैं स्वयं उनकी चिंता करता हूं। भगवान सब पर कृपा की वर्षा करे। सर्वे भवन्तु सुखिनः, सर्वे सन्तु निरामया, सर्वे भद्राणि पश्यन्तु मा कश्चित् दुख भाग भवेत्। सब सुखी हों, सब निरोग हों, सबका मंगल हो, सबका कल्याण हो, यही उनके चरणों में प्रार्थना है। और प्रधानमंत्री नरेंद्र मोदी जी के नेतृत्व में हमारा देश लगातार प्रगति करता रहे, लगातार आगे बढ़ता रहे और भारत विश्व बंधु बनकर विश्व का कल्याण भी करे।
ముఖ్యమంత్రి చంద్రబాబు 2 ఎకరాల నుంచి 1000 కోట్లు ఎలా సంపాదించారని వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ సూటిగా ప్రశ్నించారు. ఆ రహస్యమేమిటో ప్రజలకు చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. నమ్మకానికి మోసానికి మధ్య ప్రజలు వ్యత్యాసం చూశారని పేర్కొన్నారు. చంద్రబాబు ఎన్నికల సమయంలో సూపర్ 6 అంటూ మోసం చేసి అధికారంలోకి వచ్చారని మండిపడ్డారు. నిరుద్యోగ యువతను చంద్రబాబు మోసం చేశారని నిలదీశారు. మంగళవారం విశాఖలోని వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయంలో గుడివాడ అమర్నాథ్ మీడియాతో మాట్లాడారు.
మరి ఈరోజు దేశంలో అత్యంత ధనిక సీఎం చంద్రబాబు నాయుడు గారు 930 960 కోట్ల రూపాయలు ఆస్తులు విలువ కలిగినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నిన్ననే సర్వేలు వచ్చినాయి. వాళ్ళు పొరపాటున 2 సున్నాలు 3 సున్నాలు మర్చిపోయినట్టున్నారు. కేవలం 960 కోట్లు అన్నారు, ఇంకో 2 3 సున్నాలు యాడ్ చేయాలి. 2 ఎకరాలతో మొదలుపెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆ స్థాయికి ఏ రకంగా వెళ్ళారో ప్రజలకు సమాధానం చెప్పాలి. మరి మీరు ఈరోజు ధనిక సీఎం అని చెప్పి దేశం అంతా చూస్తూ ఉంది. మరి ప్రజలకు మీరు ఇచ్చినటువంటి హామీలు మీ డబ్బు నుంచి ఇస్తారా, లేదా ప్రభుత్వం డబ్బు నుంచి ఇస్తారా, లేదా మీరు అప్పు చేసినటువంటి డబ్బు నుంచి ఇస్తారా? ఈరోజు ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రభుత్వం సూపర్ 6 చెప్పిన పథకాల్లో ఇప్పటికీ గడిచినటువంటి ఈ 7 మాసాల్లో, కొన్ని 7 మాసాలంటే రేపు 4వ తారీఖుకి 7 మాసాలు పూర్తవుతుంది. 6 మాసాల్లో ప్రజలకి ప్రభుత్వం ఎంత అప్పు ఉందో అనేటువంటిది పథకాల ద్వారా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా. ఆడబిడ్డ నిధి అని చెప్పి ఒక పథకం చెప్పారు. ఇందాక మీకు చెప్పినట్టు 18 సంవత్సరాలు నిండినటువంటి మహిళలకి నెలకి 1500 రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ. ఈ రాష్ట్రంలో 18 సంవత్సరాలు నిండినటువంటి మహిళలు 2 కోట్ల మంది ఉన్నారు. అంటే నెలకి 1500 రూపాయలు చొప్పున 2 కోట్ల మందికి యావరేజ్ నెలకి 3000 కోట్లు. అంటే 6 నెలలకి ఎంత బకాయి ఉన్నాడు? 6 నెలలకి 18,000 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో మహిళలకు బకాయి ఉన్నారు. పెట్టుబడి సాయం కింద రైతు భరోసా కార్యక్రమం, అన్నదాత కార్యక్రమం 20,000 రూపాయలు చొప్పున 50 లక్షల మంది రైతులకి దాదాపు 10,000 కోట్ల రూపాయలు బకాయి ఉన్నారు. అమ్మఒడి కింద రాష్ట్రంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి 15,000 రూపాయలు చొప్పున అన్నారు. 83 లక్షల మంది పిల్లలు ఉన్నారు చదువుకునేటువంటి పిల్లలు.
నంద్యాల జిల్లా శ్రీశైలం మల్లన్న ఆలయంలో జనవరి 1వ తేదీ సెలవు రోజు కారణంగా భక్తుల రద్దీ అధికంగా ఉంటుందని ముందస్తు అంచనాతో జనవరి 1న శ్రీ స్వామివారి స్పర్శ దర్శనం పూర్తిగా నిలుపుదల చేసి రేపు భక్తులందరికీ శ్రీ స్వామివారి అలంకార దర్శనానికి మాత్రమే అనుమతిస్తామని, అలానే శ్రీ స్వామివారి అర్జిత గర్భాలయ సామూహిక అభిషేకాలు కూడా నిలుపుదల చేస్తూ వాటితో పాటుగా ఉభయస్తమాన ప్రాతకాల ప్రదోషకాల సేవలు నిలుపుదల చేస్తున్నట్లు ఈవో తెలిపారు. అయితే భక్తుల రద్దీ దృష్ట్యా సర్వదర్శనం క్యూ లైన్లోని భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు భక్తులందరికీ త్వరితగతిన శ్రీ స్వామి అమ్మవార్ల దర్శనం కల్పించేందుకు వీలుగా గతంలో వలనే ప్రస్తుతం నిర్ణయం తీసుకున్నట్లు ఆలయ ఈవో శ్రీనివాసరావు తెలియజేశారు.
ఓం నమః శివాయ. భక్తులకి విజ్ఞప్తి, జనవరి 1వ తేదీ అదేవిధంగా 31వ తేదీ భక్తుల తాకిడి ఎక్కువగా ఉన్నందున 1వ తేదీ స్పర్శ దర్శనం, అదేవిధంగా అన్ని సేవలను నిలుపుదల చేసి కేవలం స్వామివారి యొక్క అలంకార దర్శనానికి మాత్రమే అనుమతించడం జరుగుతుంది. గర్భాలయంలో ఆర్జిత సేవల్ని నిలుపుదల చేయడం జరిగింది. స్వామివారి యొక్క రోజువారీగా జరిగేటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. కానీ భక్తులకి ఆర్జిత సేవలు నిలుపుదల చేయటం జరిగిందని చెప్పి గమనించి వచ్చేటువంటి భక్తులు వారి వారి ప్రయాణ సౌకర్యానికి అనుకూలంగా ఏర్పాట్లు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి. స్పర్శ దర్శనం, అదేవిధంగా అంతరాలయంలో జరిగేటువంటి సేవ అన్నింటిని కూడా నిలిపివేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ విషయాన్ని భక్తులు గమనించి తదనుగుణంగా దేవస్థానం వారికి సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
దళితుల పట్ల కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎస్సీ సెల్ అధ్యక్షుడు సుధాకర్ బాబు మండిపడ్డారు. కూటమి ప్రభుత్వానికి ఓటు వేయలేదని కారణంతో టీడీపీ నేతలు ఇళ్లపైకి వెళ్లి దాడులు, ఆస్తులను తగలపెట్టడంతో పాటు మహిళలపై వేధింపులకు గురి చేయడం దారుణమని ఆయన ఆరోపించారు. కర్నూలు జిల్లాలో పత్తికొండ నియోజకవర్గంలోని బొమ్మిరెడ్డిపల్లెలో ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన కొన్ని కుటుంబాలను గ్రామం నుండి వెలివేయడం జరిగిందని, దీనిపై జిల్లా ఎస్పీ బిందు మాధవ్ దృష్టికి తీసుకువచ్చామని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయడం పోవడంతో పాటు ఇలాంటి దారుణాలు చేయడం హేయమైన చర్య అని ఆయన విమర్శించారు.
రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగంలో దళితులను గ్రామ బహిష్కరణ చేసే హక్కు మీకు ఎవరిచ్చారని అడుగుతున్నాం. పోలీసులు పూర్తిగా ఎందుకు చర్య తీసుకోలేదని అడుగుతున్నాం. నిజంగానే అలాంటి పరిస్థితులు ఘర్షణలు మళ్ళీ వచ్చే కార్యక్రమం ఉండి ఉంటే మీరు ఎందుకు చర్యలు తీసుకోలేదు, ఎందుకు రక్షణ కల్పించలేదు? మీరే అధికారంలో ఉన్నారు కదా, మరి ఇంకొక సంఘటన జరగకుండా పూర్తిగా రక్షణ ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని పోలీసు వారు ఎందుకు చేయలేదని అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ పని చేయకుండా 8 నెలల కాలం పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కుటుంబాలు మొత్తాన్ని గ్రామంలోంచి వెలేశారు, గ్రామ బహిష్కరణ చేశారు. 300 ఎకరాల పైచీలకు భూమి ఈ రోజున బీడు భూమిగా మారిపోయింది. చదువుకునే పిల్లలకు చదువు పోయింది.
బాలింతలు, వికలాంగులు పూర్తిగా ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏ ఒక్క పథకాన్ని పొందలేకపోతున్నారు. చిట్ట చివరికి మిత్రులారా, రేషన్ బియ్యాన్ని కూడా తీసుకునే దానికి ఈ రోజున అవకాశం లేకుండా పోయింది గ్రామంలో. ఎందుకు ఈ వివక్ష? ఏమిటి దారుణం? ఓ తప్పుడు సంఘటన జరిగింది, ఓ దురదృష్టకరమైన సంఘటన జరిగింది. కేవలం మీ వాడి యొక్క దురహంకారంతో, మీ వాడి యొక్క దౌర్జన్యకాండతో, మీ రౌడీ షీటరు దళిత మాదిగపల్లి మీద పడి దారుణమైన అఘాయిత్యం చేస్తుంటే అడ్డుకున్నారు, ప్రాణాలను అడ్డం పెట్టి పోరాడారు. దాని మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోమని మేము అడుగుతున్నాం. ఇప్పటికే మీరు జైలుకు పంపారు, లేదు మీరు ఛార్జ్షీట్ వేసిన తర్వాత మళ్ళీ శిక్ష జడ్జి గారు వేస్తారు, చట్టం తన పని తను చేస్తుంది. కానీ గ్రామం నుంచి విలేశ కార్యక్రమం ఎక్కడుందని చెప్పి అడుగుతున్నాం. ఈ రోజున నేను, శ్రీదేవమ్మ గారు, గౌరవనీయులు పార్టీ అధ్యక్షులు రాంభూపాల్ రెడ్డి గారు, సతీష్ గారు నలుగురం కూడా ఎస్పీ గారిని కలిసాం. వారు చాలా సానుకూలంగా స్పందించారు. మాకు వారి మీద ఇంకా నమ్మకం ఉంది. 8 నెలలైనా ఇంకా నమ్మకం ఉంది. చట్టాన్ని గౌరవించాలని దృఢ నిశ్చయంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఉన్నాం. వారు మాకు మాట ఇచ్చారు, విడతల వారీగా అందరినీ గ్రామంలోకి తీసుకుంటానని చెప్పారు. ఆ మాటను మేము గౌరవిస్తూ వచ్చే శుక్రవారం వరకు ఆశతో ఎదురు చూస్తాం. శుక్రవారం రోజు కనుక మా వాళ్ళని గ్రామంలోకి తీసుకోకపోతే, ఎలా చేయకపోతే మేము చట్ట ప్రకారమైనటువంటి చర్యలకు ముందుకు వెళతామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎవ్వరు అధైర్యప.
విద్యుత్ ఛార్జీల పెంపు, జగన్ చేసిన అవినీతి వల్లే విద్యుత్ భారం 1,29,000 కోట్ల రూపాయలు అయిందని దెందులూరు ఎమ్మెల్యే చింతల ప్రభాకర్ అన్నారు. ప్రజలపై కరెంటు ఛార్జీలను విపరీతంగా పెంచేసి మోయలేని భారాన్ని ప్రజలపై వేసిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు విద్యుత్ ఛార్జీలపై ధర్నాలు చేయడం సిగ్గుచేటని అన్నారు. ఇది ప్రజలను మరోసారి మోసం చేయడానికి జగన్ చేస్తున్న ప్రయత్నమే అని దెందులూరు శాసనసభ్యులు చింతమనేని స్పష్టం చేశారు.
అనే దానికన్నా వాళ్ళని జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ ఆ రంగాన్ని భ్రష్టు పట్టించి పరిపాలన చేతగాక ఒక అసమర్థుల్లాగా ప్రజల మీద, వినియోగదారుల మీద 32,000 కోట్ల సుమారుగా భారాన్ని అదనంగా వేసి 1,29,00,000 విద్యుత్ బకాయిలు ఆ యొక్క పంపిణీ సంస్థకు కానీ, ఇటు పక్కన రాష్ట్ర ప్రభుత్వానికి కానీ, ఇటు పక్కన వినియోగదారులకు కానీ ఈయన యొక్క చేతగానితనం వల్ల జరిగినటువంటి నష్టాన్ని గురించి ధర్నా చేస్తున్నారా మీరు అని అడుగుతున్నాం మేము.
మీకు ఏమంతా ఇబ్బంది కలిగిందని మీరు ధర్నా చేస్తున్నారని అడుగుతున్నాం. మేము వచ్చి 6 నెలలు అయింది. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా గాడిలో పెట్టుకుంటున్నటువంటి పరిస్థితి. ఈనాడు రోడ్లు చూస్తున్నారు, ఏ రకంగా వడివడిగా అటు ఆర్ఎండ్బి కావచ్చు, ఇటు పంచాయతీరాజ్ పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, పరుగులు పెట్టిస్తున్నారు. మరి మేము ఇచ్చినటువంటి హామీల్లో గ్యాస్ బండ్ ఇచ్చాం. ఈ రోజున అన్నింటికంటే ముఖ్యంగా మొదటి నెల తిరక్కముందే పెన్షన్ పెంచాం, మాట ప్రకారం ఇచ్చాం. మేము అన్ని విషయాల్లో కూడా పారదర్శకంగా చేస్తున్నాం. ఇసుక ఉచితం అన్నాం, ఉచితం ఇస్తున్నాం. ఇంకా కొన్ని కొన్ని చోట్ల ఇబ్బందులు ఉన్నాయి, అది కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి వాటిని కూడా అధిగమిస్తాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ విషయంలో కూడా ఏ ఒక్క వర్గానికి ఏ ఒక్క పార్టీకి మీలాగా దిగజారున రాజకీయాలు చేయం. ఏ ఒక్క పార్టీ మీ పార్టీ కార్యకర్త కూడా అన్యాయం జరిగితే బాధ్యత మేమే వహిస్తాం. ఇది ప్రజల యొక్క ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం. ఇది గ్యాస్ బండ్ ఇచ్చాం, మన దీపావళికి ఒకటి ఇచ్చాం, మళ్ళీ తర్వాత మళ్ళీ ఇస్తాం. ఏదైతే సూపర్ 6 ఉందో సూపర్ 6ని సూపర్ 6 లాగానే ప్రింట్ దింపి ప్రజల ముందు పెడతాం. అవసరమైతే మరి కొద్దిగా భారం అవుతుందేమో తప్ప ఆర్థికంగా ఏదేమైనప్పటికీ కూడా మా నాయకుడికి ఆలోచన విధానం ఉంది, తప్పనిసరిగా ముందుకు తీసుకెళ్ళగలుగుతామనే నమ్మకం మాలో ఉంది. మీరేదో ఏదో అయిపోయిందనుకుని రోడ్ల మీదకి వస్తే మిమ్మల్ని నమ్ముతారు, వచ్చేది మేమే, వచ్చేది మేమే. ఎక్కడికి వస్తారు మీరు? వస్తారు. ఒకసారి వెళ్ళొచ్చినటువంటి జైలు ఉంది కదా, ఆ జైలుకి నువ్వు మళ్ళీ వెళ్ళి తీరుతావు, తీరాల్సిందే. ఎందుకంటే నువ్వు నీ తండ్రి యొక్క అధికారాన్ని అడ్డం పెట్టుకుని కొన్ని లక్ష కోట్లు నువ్వు దోపిడీ చేసి నీ మీద ఇన్ని సిబిఐ కేసులు, ఈడీ కేసులు, ఈరోజు కూడా ముందుకెళ్ళకోకుండా ఎక్కడికక్కడ ఎదరకాళ్ళకి బంధం వేసుకుంటూ నువ్వు చేస్తున్నటువంటి నిర్వాకం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం జిల్లా పోలీస్ కార్యాలయంలో 2024 సంవత్సరానికి సంబంధించి వార్షిక నేర గణాంకాలపై పత్రికా సమావేశం నిర్వహించి క్రైమ్ స్టోరీ విడుదల చేసిన జిల్లా ఎస్పీ అద్నాన్ నయీం అస్మి. 2023లో మొత్తం 6022 కేసులు నమోదు కాగా 2024లో 6173 కేసులు నమోదయ్యాయని జిల్లాలో క్రైమ్ రేట్ తగ్గిందన్నారు. జిల్లాలో 2 మర్డర్ కేసులను చాకచక్యంగా వ్యవహరించి ముద్దాయిలను అరెస్టు చేసి కోర్టుకు పంపించామని, డ్రోన్ల నిఘాలో జిల్లా ఉందన్నారు. సైబర్ క్రైమ్, సెల్ ఫోన్ దొంగతనాలు, పేకాట, కోడి పందాలు, గంజాయి వాటిపై ప్రత్యేక దృష్టి సారించి పరిష్కరిస్తున్నామన్నారు.
Almost on all heads we have decreased crime. ఈ ఎట్లా జరిగింది? చాలా ఈ సంవత్సరం election year, so it was a very challenging year. My predecessor Ajitha, she also did a very good job in conducting election. ఏమైనా ఇన్సిడెంట్ లేకుండా పీస్ఫుల్గా ఎలక్షన్ జరిగింది. తర్వాత ఒక కొత్త టీం మనకి వచ్చింది. All our officers have come newly.
Along with the coordination మీడియాతో, పబ్లిక్తో, various organization under Madam Collector, we have organized different awareness program, ganja గురించి, సేఫ్టీ ఆఫ్ ఉమెన్ గురించి అవేర్నెస్, రోడ్ సేఫ్టీకి, that continuously going on. These photographs already everything has been shared with you. ఒక సైబర్ క్రైమ్తో చూస్తే it is getting increase day by day. Digital arrest కావచ్చు, sexual predators trying different measures and all those things. So continuous awareness through video clips, రకరకాల మన వాళ్ళు, ఎస్పెషల్లీ మహిళా police, they are going everywhere and ensuring lot of publicity is done. ఎట్లా ఇది సైబర్ క్రైమ్ ఎట్లా జరుగుతుంది and what are the precautionary measures, ఒకసారి జరిగిన తర్వాత ఎట్లా డైల్ 1930కి చేస్తే.
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.